ఈ వీడియోలో మెదడుకు పదును పెట్టే కొన్ని చిక్కు ప్రశ్నలు విందాము. ముగ్గురు వర్తకుల్ని అడవిలో నలుగురు దొంగలు పట్టుకుని పోతున్నారు. ఇంతలో చంపుతా మింగుతా అంటూ ఒక భూతం ఎదురైంది. మొదటివాడు చాలా తెలివైనవాడు. భూతంతో ఇలా అన్నాడు. భూతమా, మేము ఏడుగురం వరుసలో నిలబడుతాము. మొదటి నుండి ప్రతి నాలుగవ వాణ్ణి లెక్కపెట్టి తిను. వంతు వచ్చిన మొదటి నలుగుర్ని తిని నీదారిన నీవు పో. దయ్యం సరే అంది. వర్తకుడు ఏడుగుర్ని ఒక వరుసలో నిలబెట్టాడు. దయ్యం ప్రతి నాలుగవ వాణ్ణి లెక్కపెట్టి తినేసింది. నాలుగుసార్లు దొంగల వంతే వచ్చింది. ఒక్క దెబ్బన దొంగలు, దెయ్యం రెండింటి పీడ వదిలించుకున్నాడు వర్తకుడు. ఇందులో అతడు వరుస ఎలా ఏర్పాటు చేశాడు? చెప్పుకోండి చూద్దాం. జవాబు:
Three, two, one.
వర్తకుల్ని వరుసలో రెండు, మూడు, ఏడు స్థానాల్లో, మిగిలిన నాలుగు స్థానాల్లో అనగా ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది దొంగల్ని నిలబెట్టాడు.